Sandhya, ఈరోజు డిన్నర్కి ఏంటి స్పెషల్?
ఈరోజు again one more healthy meal plate చూపిస్తున్నాను, పక్కా మన ట్రెడిషనల్ పద్ధతిలో. నేను చేసే కర్రీ వచ్చి అరటికాయ ఆవ పెట్టిన కూర అండి. ఇందులో చాలా ఫైబర్ ఉంటుంది, పొటాషియం ఉంటుంది. పచ్చి అరటికాయ చాలా మంచిది మన డైజెస్టివ్ సిస్టమ్కి. సో నేను రెండు అరటికాయలని స్టీమ్ చేసుకున్నాను. చల్లారాక తొక్క తీసుకొని ఇలా మెత్తగా స్మాష్ చేసేసుకోవాలన్నమాట. ఇది చూడడానికి ఎల్లోగా కనిపిస్తుంది కానీ ఏం తీయగా లేదండి. నేను కోల్డ్ ప్రెస్డ్ నువ్వుల నూనె వాడుతున్నానండి. ఈ కూరలో కొంచెం నూనె ఎక్కువగానే పడుతుంది. ఒక చిటికెడు పసుపు, కొన్ని ఆవాలు, కొంచెం మినప్పప్పు, కొంచెం జీలకర్ర, కొంచెం అల్లం తరుగు ఒక స్పూన్, అలాగే వెల్లుల్లి తరుగు కూడా, కొంచెం ఇంగువ, ఇంగువ ఘాటు బాగుంటుంది దీంట్లో. కొంచెం అలా వేగిన తర్వాత మూడు ఎండుమిరపకాయలు, ఒక రెండు రెమ్మలు కరివేపాకు, ఒక హాఫ్ ఉల్లిపాయ సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ, కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను సరిపడా. చాలా ఈజీ కూర కానీ చాలా టేస్టీగా ఉంటుంది కూర. పొద్దున్న చేసుకుని రాత్రికి తింటే ఇంకా బాగుంటుంది అనమాట. ఆవ పులుపు అన్నీ కూడా పట్టి అప్పటికప్పుడు కూడా తినచ్చు. కొంచెం అలా వేగిన తర్వాత మనం ఉడకబెట్టుకుని మ్యాష్ చేసుకున్నాం కదా అరటికాయ, అవి కూడా వేసేసుకుందాం. మాకు అరటికాయ అంటే కాస్ట్లీ ఉంటుంది కానీ ఇండియాలో అయితే చక్కగా మంచి రేటుకి దొరుకుతుంది. సూపర్ ఫైబర్ రిచ్ ఫుడ్ అండి. ఈ అరటికాయ వచ్చి మనం స్టీమ్ చేసుకున్నాం కదండి, ఇలా నూనెలో ఈ పోపుతో వేగితే ఇంకో మంచి అరోమా వస్తుంది అనమాట. అది వచ్చే వరకు ఒక పది నిమిషాలు వేపుదాం. కార్బ్స్లోకి వచ్చి నేను కీన్వా వైట్ రైస్ ఈక్వల్ పోర్షన్లో కుక్ చేసి పెట్టానండి. నేను ప్రతిదీ రైస్ అయినా ఏదైనా సరే వార్చుకుంటానమాట. ఎంత పొడి పొడిగా వచ్చిందో చూసారా. ఇందులోకి నేను చిల్లీ ఫ్లేక్స్ వేస్తున్నానండి, మీకు సరిపడినంత. చిక్కటి పులుపు మీకు ఎంత సరిపోద్దో చూసుకోండి. నేను ఒక స్పూన్ ఆవపిండి దీనికి మిక్సీ కొట్టుకుంటున్నాను. పులుపు వేసిన తర్వాత ఇలా దగ్గరికి వచ్చాక ఒక ఐదు నిమిషాలు అయితే ఉడికించి దించేసాను. ఆవు పిండి కలుపుకోవడానికి ఒక చిన్న ప్రొసీజర్ ఉంటుందండి. ఇది కొంచెం గోరువెచ్చగానే అవ్వాలన్నమాట, వేడివేడిగా కలుపుకూడదు. ఈ లోపు మనకి ప్రోటీన్ వచ్చి చేప పాంఫ్రెట్ ఫ్రై అది చేసేసుకుందాం. కూర అయితే చల్లారిపోయిందండి. ఇప్పుడు ఆవు పిండి అయితే కలిపేద్దాం. ఇది ఏం చేయాలంటే పచ్చి నూనె ఆవు పిండి రెండు కలిపి కలపాలి. శుభ్రంగా కిందకి పైకి కలపాలన్నమాట. చేత్తో కూడా కలిపేయచ్చు. ఆవు ఘాటు సరిపోయిందా లేదా, పులుపు సరిపోయిందా లేదా, కారం సరిపోయిందా లేదా చూసుకోవడమే. మంచి గుమగుమల వాసన వస్తుంది పులిహోర ఫ్లేవర్లో. ఆవాలు ఘాటు ఇంకా సరిపోలేదు, ఇంకో హాఫ్ టీ స్పూన్ వేస్తున్నాను. ఇది ఇలా తిన్నా బాగానే ఉంటుంది. కొంచెం రాత్రికి అనుకోండి ఈ పులుపులో ఊరి ఇంకా బాగుంటుంది అనమాట. ఒక గంట రెండు గంటల పక్కన పెడితే ఫిష్ ఫ్రై కూడా రెడీ అయిపోయింది. వేడివేడిగా అన్నం, దానిపైన ఆవు పెట్టిన అరటికాయ కూర, ఫిష్ ఫ్రై, దీనిపైన ఏమి మొహమాటం పడకుండా చక్కటి నువ్వుల నూనె వేసుకోండి. ఎంత శుభ్రం కలుపుకు తింటే మౌత్ సాటిస్ఫై అయిపోతుంది, మనకి మంచి ఆరోగ్యం కూడా. కలుపుతుంటేనే గుమగుమలాడుతుంది అనమాట. దాంట్లోకి ఒక మంచి ఫిష్ ఫ్రై ముక్క పెట్టుకొని.